హలో అండి, ఈరోజు పప్పుచారు కాసుకుందామా మన ఇంట్లో. నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome to our channel Prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటో తెలుసా? ఇది సాటర్డే తీస్తున్న వ్లాగ్ అండి. పొద్దున్నే బయట ఊడ్చి కడిగి ముగ్గు పెట్టేశాను. ఇది మా కలబంద చెట్టు బాగా వచ్చింది కదా. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు శనివారం కావడంతో విస్తరాకు ముగ్గేశాను. ఈ ముగ్గు చిన్నతనంలో అమ్మ నేర్పించింది. ఎలా వచ్చింది, బాగా నీట్గా వేసానా లేదా కామెంట్ చేయండి. ఒక చిన్న విషయం మీతో షేర్ చేస్తాను. నా మనసుకు అనిపించినవి, నేను చూసినవి, నాకు ఎక్స్పీరియన్స్ అయినవి, నేను విన్నవి, ఇలా కొన్ని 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 ఇన్సిడెంట్స్ నేను అప్పుడప్పుడు వీడియోస్లో చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ కావాలి మన ఛానల్కి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ఒక్క లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఒక ఊరిలో ఒక భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారండి. వాళ్ళు పెళ్ళయింది ఒక 10 సంవత్సరాలు అట్లా అయింది. వాళ్ళకి పిల్లలు కూడా కలిగినారు. భర్త వాళ్ళ చుట్టాలు, అక్కలు, చెల్లెళ్ళు వీళ్ళు ఉంటారు కదా, లేకపోతే పిన్ని పిల్లలు, పిన్ని వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, ఇలా కొంతమంది ఉంటారు కదా. వాళ్ళు ఇతనికి పిల్లలు పుట్టినా ఎన్ని సంవత్సరాలైనా భార్య ఉన్నా వచ్చినా అరే తురే అని పిలుస్తున్నారంట. పిలుస్తున్నారు, నేను చూసానండి మా ఊర్లో. పిలుస్తూ ఉంటే ఆవిడ ఒకసారి ఆ వైఫ్ రియాక్ట్ అయింది. ఏంటి మా వారికి ఇంత వయసు వచ్చింది, నేను వచ్చాను పెళ్ళయింది, ఇంకా చిన్నపిల్లాడిలాగా అరే ఊరే అని పిలుస్తారేంటి అని ఆవిడ రియాక్ట్ అయింది. ఎలా పిలిచుంటే బాగుండేది, ఇప్పుడు ఆవిడ అలా అన్నది. ఆ భర్త ఎలా రియాక్ట్ అవ్వాలి చెప్పండి? మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏమని రియాక్ట్ అయితే బాగుండేది వాళ్ళ చుట్టాల మీద. నేను అక్కడ జరిగింది చెప్తున్నాను. అయితే వాళ్ళని డైరెక్ట్గా అడిగింది ఆవిడ, ఏంటి మా వారిని ఇలా పిలుస్తున్నారు, పేరు పెట్టి పిలవచ్చు కదా, అరే ఊరే ఎంత మందిలో పడితే అంతమందిలో అరే తురే అని పిలుస్తున్నారు ఏంటి, ఇంకా చిన్నపిల్లాడు అనుకుంటున్నారా అని ఆ అమ్మాయి బాగా ఘాటుగానే రియాక్ట్ అయింది. అప్పుడు ఆ హస్బెండ్ ఏమన్నాడు తెలుసా? ఇలా కామెంట్ చేయండి మరి ఎలా రియాక్ట్ అయ్యి ఉంటే బాగుండేదని. అక్కడ ఏమన్నాడంటే, ఏ నీకెందుకే వాళ్ళు, మా అక్క వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, నువ్వు నిన్నగాక మొన్న వచ్చావు, నువ్వు వాళ్ళని అంటావా, నువ్వు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పిలుస్తారు, నువ్వు అడగడానికి లేదు అని వాళ్ళ ముందే వాళ్ళ ఆవిడని ఇంతకంటే ఘాటుగా వాళ్ళ భాషలో కాస్త బాగానే దట్టించాడనమాట తిట్లు. అప్పుడు వాళ్ళ ముందు ఆ అమ్మాయికి మొహం చిన్నబోయింది. ఏంది, నేను మా వారి గురించి నేను చెప్పుకొని ఆయన అందరిలో గౌరవంగా ఉండాలని నా చుట్టాల్లో మా అమ్మ వాళ్ళ, మా పుట్టింటి తరపున వాళ్ళందరూ ఇలా అరే తురే అని పిలిస్తే బావగారిని ఇలా పిలుస్తున్నారేంటి వాళ్ళని అనబట్టే కదా నేను అలా రియాక్ట్ అయ్యాను. మా వారిని కొంచెం మంచి హోదాలో చూసుకోవాలనే కదా నేను ఇలా రియాక్ట్ అయ్యాను, ఈయనేంటి నన్నే అంటున్నాడు అని ఆ అమ్మాయికి చాలా బాధ అనిపించింది. సరే వాళ్ళ ముందు అలా అన్నా కూడా పక్కకు వచ్చి ఏ పోనీ వాళ్ళు చిన్నప్పటి నుంచి అలాగే పిలుస్తారు, నువ్వు అలా అనకూడదు అని పక్కకు తీసుకొచ్చి ఆ అమ్మాయికి మంచిగా చెప్తే అర్థం చేసుకునేదేమో. కానీ అలా భర్త చేయలేదు. అతని మనసులో ఏముందో సూటిగా అనేశాడు. తర్వాత దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేదు, ఆ విషయాన్ని ఇంకా వదిలేశాడు అనమాట. సో ఈ అమ్మాయికి నచ్చజెప్పి బుజ్జగించి చెప్పాలనే ఉద్దేశం అతనికి లేదు. ఇప్పుడు ఈ అమ్మాయి ఏం పెట్టేసుకుంది మనసులో, మనం ఎంతగా మంచిగా నా భర్త హోదా మంచి ఇదిగా ఉండాలి, అందరు గౌరవించాలని నేను కోరుకుంటున్నా, ఈయన నన్ను ఇలా చేశాడు, ఇలా అంతమందిలో నా పరువు తీశాడు, వాళ్ళ ముందు నా మొహం చిన్నపోయింది, నా పరువు పోయిందని ఫీల్ అయ్యి ఎలా పోతే నాకెందుకు ఇలాంటి వాడు అని చెప్పి ఆ అమ్మాయి కూడా మనసులో ఒక బ్యాడ్ ఇంప్రెషన్ భర్త మీద పెట్టేసుకుంది. ఆ భర్త ఎలా రియాక్ట్ అయితే బాగుండేది ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేయండి. ఇంకా నా వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రియల్గా జరిగినవి నేను చూసినవి మీతో షేర్ చేసుకుంటున్నాను. కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకా ఇవాళ మా ఇంట్లో కూర చూసారు కదా, పప్పుచారు అన్నం రెడీ అయిపోయినాయి. ఇవాళ నా ఉదయం పనులు ఇలా అయితే మొదలు పెట్టేశాను. ప్లీజ్ లైక్ చేయండి, subscribe. Bye friends, thank you.